పాలకొండ నియోజకవర్గం సీతంపేట మండలం సవరగోయిది గ్రామంలో టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి గారు షార్ట్ సర్క్యూట్తో రాత్రి 12 గంటల సమయంలో సవర చంద్రమ్మ ఇల్లు అగ్నికి ఆహుతయింది. ఇంటిలోని చంద్రమ్మ కుమారుడు రవి వలస వెళ్లి ఇల్లు కట్టుకుందామని తీసుకొచ్చిన 1,50,000 రూపాయలు నగదు, ధాన్యం, తిండి పంటలు, భూమి హక్కు పత్రాలు, అన్ని రకాల బ్యాంక్ పాస్ పుస్తకాలు అగ్నిలో పూర్తిగా కాలిపోయాయని, సుమారుగా 2 లక్షల రూపాయల మేర నష్టం జరిగిందని, కట్టుబట్టలతో చంద్రమ్మ ఒక్కరే మిగిలారు. భూదేవి గారు ప్రమాద స్థలాన్ని సందర్శించి బాధితురాలు చంద్రమ్మకు అన్ని విధాలు ఆదుకుంటామని, పక్కా ఇల్లు అందిస్తామని, పార్టీ పెద్దలతో ప్రభుత్వంతో మాట్లాడి సహకరిస్తామని హామీ ఇచ్చారు. అరకు పార్లమెంట్ కార్యదర్శి బిడిక జయలక్ష్మి, AMC director Murra Mohan Rao, Savara Kurmarao, ITPO coordinator Dilip, Viswanatham, Savara Anandarao తదితరులు పాల్గొన్నారు.
సీతంపేట మండలంలోని సవరగొయిది గ్రామంలో రాత్రి 11:30 గంటలకి ప్రమాదవశాత్తు సవర చంద్రమ్మ గారి ఇల్లు, నివాసం ఉంటున్నటువంటి ఇల్లు, ఇక్కడ ధాన్యం, అలాగే చిరుధాన్యాలు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నటువంటి ఉంచుకున్నటువంటి డబ్బులు 1,50,000 రూపాయలు, అలాగే వాళ్ళ కొడుకు వలస వెళ్ళి తీసుకుని వచ్చినటువంటి డబ్బులు ఒక 20,000 రూపాయలు, ఇవన్నీ ఇంట్లో ఉంటుండగా ప్రమాదవశాత్తు కాలడం జరిగింది. అగ్ని ప్రమాదం దగ్గర కరెంటు పోల్ ఉండడం వలన మరి ఎలా జరిగిందో ఏంటో గ్రామస్తులకు తెలియని పరిస్థితి, కాలిపోవడం జరిగింది. అయితే ఆమె ఆ గృహంలో లేనందువలన ఆమెకి ప్రాణం కాపాడగలిగారు. ఆమె పక్కింట్లో వెళ్ళి పడుకోవడం, ఇల్లు కాలిపోవడం ఇవన్నీ జరిగాయి. కట్టుకున్న బట్టలతో ఆమె మిగిలి ఉంది. అయితే ఇవన్నీ కూడాను ఆర్డీఓ గారి దృష్టిలో, కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ గారికి తెలియజేసి ఈమెకి పక్కా ఇల్లు కల్పించే విధంగా, అలాగే నష్టపోయేదానికి నష్టపరిహారం కూడా వచ్చే విధంగా నేను తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి తెలియజేసి, అలాగే కూటమి ప్రభుత్వానికి తెలియజేసి ఈ కుటుంబానికి ఆదుకుంటానని తెలియజేస్తున్నాను.